హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఈరోజు మనం అయోధ్య రాముడి ప్రాణప్రతిష్ఠ ఆహ్వానం సందర్భంగా ఈరోజు మనము ఇంటింటికి శ్రీరాముని పూజ చేయించుకుంటున్నాము.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
ఇంట్లో కూడా చేస్తున్నాము.
జై శ్రీరామ్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పక చెయ్యండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అని ఉదయం నుండి సాయంత్రం అయ్యే వరకు
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
పరబ్రహ్మణే నమః.
జై శ్రీరామ్ అంటూ తలుస్తూ ఉండండి. మనకు దేవుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు.
శేఖరం పావనం శుభం తులసంస్తవం శేఖరం శ్రీరామ అనుగ్రహ దేవతోదకం పావనం శుభం.
చిన్న పెద్ద అని కాదు, అందరూ జై శ్రీరామ్ అంటూ జపం చేస్తూ ఉండండి.
ఆ చేయటం అది ఇది గ్లాస్ పట్టుకో.
ఆరోగ్యం మంచిగా ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మనకు అయోధ్య నుండి అక్షింతాలు వచ్చాయి కదా, ఈరోజు మనం దేవుడి దగ్గర పెట్టి మనకు అయోధ్యలో రాముణ్ణి కూర్చోబెట్టినాక మనకు కరెక్ట్ 1 గంటకి టైం చూసి మన తల మీద అక్షింతలు వేసుకోండి. ఎందుకంటే రాముడు మనకు అక్షింతలు వేసినంత పుణ్యం మనకు కలుగుతుంది. జై బోలో జై శ్రీరామ్, జై బోలో జై శ్రీరామ్, జానకి రామ్, జై రామ్, శ్రీరామ్, జయ జయ రామ్. ధన్యవాదములు.